My dear officers, ఏ మనిషి పేరు చెబితే పసిపిల్లలు పాలు తాగటం మానేస్తారో, ఏ మనిషి పేరు వినబడితే వ్యాపారస్తులు తమ ఎనపెట్టెలు కూడా విడిచి పారిపోతారో, ఆ గండ్రగొడ్డలి మన జైలుకు వస్తున్నాడు. అతను 23 హత్యలు చేశాడు. అతి దారుణంగా తలలు నరికి వీధి గుమ్మాలకు వేలాడగట్టాడు. అడవిలో జంతువును వేటాడినట్టుగా వేటాడి పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఉరిశిక్ష పడింది. ప్రెసిడెంట్ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ వచ్చే వరకు అతను ఈ జైల్లోనే ఉంటాడు.
సార్, అంతమంది మనుషుల ప్రాణాలు తీసిన ఆ నరరూప రాక్షసుని ఉరి తీయటానికి కూడా ఇంకా ఫార్మాలిటీస్ ఏమిటి సార్?
న్యాయానికి చట్టానికి చాలా తేడా ఉంది mister Gopi. You can't neglect the formalities. చూడండి, అతను తప్పించుకోకుండా చూడవలసిన బాధ్యత మనపై ఉంది. అతి ప్రమాదకరమైన ఆ మనిషిని చాలా కట్టుదిట్టాలతో మనం కాపలా కాయాలి. ఏమాత్రం పొరపాటు జరిగినా, అశ్రద్ధ జరిగినా ఇంతకాలం మన జైలుకున్న పరువు ప్రతిష్టలన్నీ మంట కలిసిపోతాయి. ఓకే?
ఏమిటా చూపు? పద, సెల్ చూపిస్తాను. అడవిలో జంతువులా పొగరుగా నడిస్తే పడగలవు. కాళ్ళకి చేతులకు సంకెళ్ళున్నాయని గుర్తుంచుకో. మో.
కాళ్లకు సంకెళ్ళు లేని వాళ్ళు కూడా ఇలా మెల్లమెల్లగా నడుస్తూ వెనకబడితే దేశం ఇదిగో ఇలా చెరసాల్లోకి చీకట్లోకి వెళ్ళిపోతుంది. గుర్తుంచుకో. 52, 53, 54, 54, 54, 54.
Yes sir. చిత్తం సార్.
Rascal, 54 అని పిలుస్తుంటే వినిపించడం లేదా?
నా యాల్ది వినిపిస్తుంది బే, కానీ ఎదవది నాకు 420 అనే ముక్క తప్ప వేరే ఇంగ్లీష్ మాట తెలియదే. నువ్వేం కూసావో నాకెట్టా తెలుస్తుంది? Fool of an ass.
Look, mister, not only in jail, everywhere, whether it is hell or heaven, you have to maintain discipline. Otherwise, you will be considered as an animal. Mind it.
Animal?
ఏటయ్యా చక్కటి, నువ్వు రాను రాను పనికిరాని ఊటగా తయారవుతున్నావు ఏటయ్యా? సాయంకాలం నన్ను రిబ్బన్ కత్తిరించే ఫంక్షన్కి వెళ్ళాలన్నావు, మరి ఓపెనింగ్ ఎట్ అయ్యటం మర్చిపోయినట్టు ఏంటి? మరి అది బడు బట్టలు కొట్టు ఆసుపత్రిలో తెలియకుండా నేను పీచెట ప్రిపేర్ అవ్వాలి. ఆ సాయంకాలం అలా ఎవరో వచ్చేస్తారు, కారు ఎక్కిచ్చేస్తారు, కత్తిరి చేతికిచ్చేస్తారు. అక్కడ నేనేం మాట్లాడాలి? మేమే తత్తే అనాలా?
సార్, మేమే అంటానికి మీరే మోగ
నేను ఎదవా?
మాట వరుసగా అయినా నాలాంటి వాడు సెక్రటరీగా ఉండగా మీకు దిగులేటండి. తెలివిగా నేను మీకు స్పీచ్ తయారు చేశాను. ఓపెనింగ్ ఏదైనా కానివ్వండి, ఈ స్పీచ్ పనికి వస్తుంది, వినండి. ప్రజలారా, నా చేతులతో ఈ డాష్ కి ప్రారంభోత్సవం చేయడం నా అదృష్టం.
డాచా?
అదేనండి, ఆ డాష్ లో అది బడైతే బడేనేస్తారు, ఆసుపత్రి అయితే ఆసుపత్రి అనేస్తారు.
అమ్మ చక్కటి, ఏటి తెలివితేటలు చదువు చదువు.
ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ డాష్ తో చాలా అవసరం. ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి డాష్ల మీదే ఆధారపడి ఉంటుందని మనవి చేస్తున్నాను. ప్రతి ఇల్లు ఒక డాష్ అవ్వాలి. ప్రతి వాళ్ళు ఆడామగా తేడా లేకుండా ఈ డాష్ నేను నడపాలి. ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి డాషుల్ని నడుపుకుంటూనే జీవితం గడిపేవాడినని మరోసారి మనవి చేసుకుంటున్నాను.
బాగుందయ్యా, చాలా బాగుంది.
సార్ సార్, ఇవాళ ఓపెనింగ్ సెరమనీ ప్రోగ్రామ్ తాలూకు కార్డు దొరికింది సార్.
చూసారా, ఇప్పుడు అది ఏదైతే అది ఈ డాషుల్లో పెట్టి స్పీచ్ ఇచ్చేశారనుకోండి, చప్పట్లు చప్పట్లు.
చప్పట్లో చప్పట్ల చక్కటి నాయాల. ఇందులో ఉన్న పదాన్ని ఆ డాష్ లో పెట్టి చదువు చెప్తాను.
మినిమం 3 సార్లు చప్పట్లు పడాలి సార్. ప్రజలారా, మా చేతులతో ఈ మంగళ షాపుకు ప్రారంభోత్సవం చేయడం నా అదృష్టం. ప్రతి మనిషికి ఆడైనా మగైనా సరే ఈ మంగళ షాప్ చాలా అవసరం. ఒక దేశ భవిష్యత్తు ఇలాంటి మంగళ షాపుల మీదే ఆధారపడి ఉంటుందని మన
పూర్తిగా చదువు, లేకపోతే నిన్ను చంపేస్తాను.
ప్రతి ఇల్లు ఓ మంగళ షాప్ అవ్వాలి. ప్రతి వాళ్ళు ఆడా మగ తేడా లేకుండా ఈ మంగళ షాపులు నడపాలి. ఒక రకంగా చెప్పాలంటే నేను రాజకీయాల్లోకి రాకపోయింటే నన్ను క్షమించండి సార్, నేను చదవలేను.
అక్కర్లేదు, వాళ్ళే ఎట్టకు చదవనివ్వరు. నిన్ను తగలట్ట. నీ మాటలు నమ్మి ఆ ఊపిరి చదివేచుంటే చప్పట్లో చప్పట్లో కాదు, చాకరేవో చాకరేవు.
అమ్మా.
ఏంట్రా నన్ను పశు అంటావా? లంచా కొడక.
Stop it! Hey, stop it! Come on, get it!
క్రమశిక్షణ తప్పి జైల్లో కొట్లాడుకోవడం నేరం, అందుకే దండించాను.
అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోవాలా?
రూల్స్ ప్రకారం పై అధికారికి రిపోర్ట్ చేయాలి.
నీ కన్న తల్లిని ఎవరో లంచాన్ని తిడితే నువ్వు వెళ్ళి ఎవరికో రిపోర్ట్ చేయవు అన్నవాడిని నిలువునా చీరేస్తావు. నీ తల్లి నా తల్లి ఒక్కరే.
What rubbish are you talking? ఒకరెవరు?
భరత మాత. ఆవిడ మాట పడ్డా కూడా మౌనంగా ఉన్నవాడు మరణించిన వాడి కింద లెక్క. నీకు అన్నం పెట్టే అమ్మనడుగు. ఓ తల్లికి కొడుకుగా నేను చేసిన పని నేరమో న్యాయమో?
అవునే రేఖ, ఆ పోలీస్ ఆఫీసర్ గోపిని 3 సార్లు ఫూల్ని చేస్తానని పందెం కాసావుగా, ఇప్పుడు 2 సార్లు చేశావు, మరి మూడోసారు?
అదెంత పని, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు. కావాలంటే ఇప్పుడు చేసి చూపించనా?
ఆహా, ఈసారి అతన్ని ఫూల్ చేయడం చాలా కష్టం.
అంటే మా అమ్మాయి తెలివితేటలను చాలా తక్కువగా అంచనా వేస్తున్నావా పద్మా?
ఏయ్, నువ్వు మీ డాడీలాగా.
మా డాడీ గొంతుని మిమిక్రీ చేయడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ అలవాటుతోనే ఆఖరిసారిగా గోపిని ఫూలు చేస్తాను, చూసుకోవే.
హలో, ఎవరు? బాబు గోపి, నేనే జగన్నాథాన్ని. హార్ట్ స్ట్రోక్, అవును గుండె నొప్పి. వెంటనే రా, వెంటనే రావాలి బాబు. అవును, ఇంటి దగ్గరే ఉన్నాను. వస్తావు కదూ, వెంటనే వచ్చానాయనా. అమ్మా, అయ్యో.
ఇక చూసుకోండి, ఒంటి మీద ప్యాంటు షర్టు ఉందో లేదో అని ఆలోచించకుండా ఇక్కడికొచ్చి వాలి ఆ తర్వాత వెర్రిమొహం వేస్తాడు.
ఏ మీ డాడీ వచ్చినట్టున్నారు, ఇప్పుడు ఎలాగే?
ఎలాగేమిట నీ మొహం? వాళ్ళ ఆఫీసర్స్ ఎలాంటి వాళ్ళో ఆయన కూడా తెలుసుకోవాలి. రండి. Hi daddy.
అరే ఏమిటమ్మా, ఫ్రెండ్స్ అందరినీ వెంటేసుకుని హాస్టల్ పెట్టి వచ్చేసావు, ఏమిటి విశేషం?
ఏముంది డాడీ, ఇవాళ హాలిడే, సరదాగా స్పెండ్ చేద్దామని వచ్చాను.
హో సరేమ్మా, నాకు తల పగిలిపోతుంది, స్ట్రాంగ్ కాఫీ ఒకటి పట్టరా.
ఎస్ డాడీ, రండి.
ఏమిటయ్యా పేకాట మధ్య ఉన్నావు, పేకట్టుకు లాక్కొచ్చేసావు. శతస్కోప్ అన్నా లేదు, అసలే హార్ట్ స్ట్రోక్ అంటున్నావు, ఆక్సిజన్ అవసరం అయితే
ఆక్సిజన్ తర్వాత, ముందు ఫస్ట్ ఎయిడ్ చదువును రా.
సరే తప్పనిసరి కనుక నోట్లో నోరు పెట్టి గాలి ఫస్ట్ ఎయిడ్ చేస్తానే. అసలు మన గాలిలోనే బోల్డు ఆక్సిజన్ ఉందయ్యా, పోతే ఆడపిల్ల అయితే కాస్త ఆనందంగా ఉంటుంది.
మోహన్ చూడరా.
జీవుడు పైకి పోయినట్లున్నాడు.
ఎక్కడికి పోతాడు? పిలకట్టుకు లాక్కొచ్చేస్తాను, కాస్త పట్టుకుంది కనరా.
డాక్టర్, ఆక్సిజన్, హైడ్రోజన్, ఉదజని, నత్రజని అన్ని వాయులు ఊటేసేయండి.
ఏమిటిది?
సార్ కలగండి సార్, కలగండి సార్, అయిపోయింది సార్.
ఏమిటి కంపు?
సార్ ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
చెత్త కంపు.
అమ్మో
డాక్టర్ బతికారు.
బతికారు, నాతో పెట్టుకోవద్దు.
ఏంటి సార్ ఒంట్లో కులాసగా ఉందా?
ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నన్ను చంపేయాలని చూస్తారా?
సార్ ఆయన ఏమనకండి సార్, ఆయన మీకు గాలిదానం చేసి ప్రాణం పోశారు.
ప్రాణం పోయటం కాదు, చుట్టకంపుతో నా నోట్లో నోరు పెట్టి నా ప్రాణం తీశారు. I will shoot you.
అమ్మో అమ్మో అమ్మో.
సార్
ఏమయ్యా, నాకేమైందనే మీరిద్దరూ కలిసి నా మీద దారుణంగా దాడి చేశారు?
అదేమిటి సార్, మీ గుండెప్పుగా ఉందని మీరే కదా నాకు ఫోన్ చేశారు.
వాట్? నేను నీకు ఫోన్ చేశాను?
ఊరుకోండి సార్, మీకు నాతో ఎగతాళేమిటి?
నాన్సెన్స్.
డాడీ చూసారా మీ డిపార్ట్మెంట్ ని ఎంత తేలిగ్గా ఫూల్ చేయొచ్చో?
అచ్చం మీలాగే గొంతు మార్చి.
నేనే ఫోన్ చేశాను.
సార్
ఆగండి ఆగండి, వరుసగా 3 సార్లు ఫూలైన సందర్భంలో ఒక మంచి కాఫీ కలిపి తీసుకొస్తాను, తాగి వెళుదురు గాని.
Very good, come on come on. ఐసే. What mister Gopi, మన డిపార్ట్మెంట్కే తలవంపులు తెచ్చావు కదయ్యా. ఒక ఆడపిల్ల చేతిలో ఇంత తేలిగ్గా ఫుల్ కావటమా?
సార్, ప్రజల భద్రత కోసం ఏ చిన్న అపాయపు సూచనకైనా జాగ్రత్త పడే మన డిపార్ట్మెంట్ ని అబద్ధపు ఫోన్స్ తోనూ మోసపు మాటలతోనూ ఫూల్ చేయటం పెద్ద విశేషం కాదు సార్. తలుచుకుంటే ఎవరు ఎవరినైనా సరే ఫూల్ చేయొచ్చు. నేను తలుచుకుంటే మీ అమ్మాయిని ఇంతకంటే ఈజీగా బాగా ఫూల్ చేయగలను.
What do you mean by that?
నన్ను 3 సార్లు ఫూల్ చేసిన మీ అమ్మాయిని బాత్రూంలో ముక్కాలి పీట మీద కూర్చోబెట్టి ముచ్చటగా నా చేతులతో నేను తలంటు స్నానం చేయిస్తాను.
అంటే పెళ్లి చేసుకున్నా?
పెళ్లి చేసుకుని చేస్తే నా గొప్పే ఉంది సార్. పెళ్ళాడకుండానే నీళ్లు ఆడిస్తాను, I mean స్నానం చేయిస్తాను.
How dare you talk all these things with me?
It's my challenge sir.
అవ్వా, ఇదెక్కడి దరిద్రమయ్యా? ప్రారంభోత్సవం అంటే దేనికో అనుకున్నాను, ఈ శ్మశానానికే నువ్వు చేసే ప్రారంభోత్సవం. దండేసి ఫోటో తీస్తామంటే చాలు, సమాధులకి పునాదురాళ్ళు వేయడానికి, చివరికి పాడేలు మోయడానికి కూడా సిద్ధమే నువ్వు.
చాలా ఊరుకోవయ్యా. ఊరు బయట ఉన్న శ్మశానాన్ని మార్పులు మరమ్మతులు చేయించుకుని రిబ్బన్ కట్టించి రమ్మంటే మరి రానంటే బాగుంటుంది.
ఇంకా ఆలస్యం ఎందుకు, ఏసే కత్తిరి.
దండలు తీసుకోండి అయ్యా. ఆగండి ఆగండి. ఇగో ఫోటోగ్రాఫరు, నువ్వు దగ్గర రెడీగా ఉండు.
మడి సరిగ్గా పడపోయినా పర్లేదు, దండ మాత్రం బ్రహ్మాండంగా పడాలి.
దండాలు బాబు.
తీ.
దండాలు బాబు.
చాలే పద. ఉండు. శుభం కానిచ్చేయి.
దామోదరరావు! పేదవాళ్ల బ్రతుకులు బుగ్గిపాలు చేసి గతిలేని వాళ్ళ బ్రతుకులు గంగపాలు చేసిన నువ్వు శ్మశాన ప్రారంభోత్సవానికి పిలవగానే వస్తావని తెలుసు. అందుకే ఈ ఏర్పాటు చేశాను. దీన్ని ఆరంభం చేసిన నిన్ను ఇక్కడే అంతం చేస్తాను. ఎవిగో నీ సొమ్ము కాశపడి దారుణాలు చేసి నరహంతకులైన నీ తొత్తుల సమాధులు. ఇక ఈ రెండు గోతులు నీకు, అప్పుల పేరుతో రక్తం తాగే ఈ రాక్షసుడికి.
ఒరే, శ్మశానానికి ప్రారంభం అనగానే నువ్వు ఇట్టాంటిదేదో చేస్తావు నాకు తెలుసు. నేనే సామాన్యుడు కాదు. నిన్ను పట్టి ఉరికమ్మ ఎక్కించడానికి చట్టాన్ని చుట్టూతా చుట్టబెట్టుకొచ్చాను చూడు.
రాయ్, నన్ను ఊరికమ్మో ఎక్కించాలనుకునే నీ కోరిక తీరదు, కానీ నిన్ను అంతం చేయాలనుకునే నా కోరిక మాత్రం తీరుతుంది.
మా అన్నయ్య చంపడానికి వీల్లేదు. కావాలంటే మా ప్రాణాలు తీసుకోండి. మా అన్నయ్య మా కోసం 10 కాలాలు పడి బ్రతకాలి.
అలా పైపెట్టు చూస్తారేటయ్యా, వెళ్ళి పట్టుకోండి.
వాడు మాయమైపోయాడు సార్.
మాయమైపోతాడు కాడేనా మంత్రగడేటయ్యా, ఎక్కడో దొంగలాగా పారిపోయి ఉంటాడు. ఇదంతా మీ అసమర్థతే.
రాయ్ దామోదరరావు, నేనెక్కడికి పోలేదురా. నా ప్రజల గుండెల్లో నిరంతరం ఉండి తీరుతాను. నిన్ను అనుక్షణం వెంటాడి తీరుతాను. మోసంతోనూ మాయతోనూ పొరపాటు నువ్వు గెలిస్తే నువ్వు గద్దెనెక్కేలోగా నిన్ను అంతం చేసి తీరుతాను. ఇది నా ప్రజల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను రా.
ఆ యాల జనానికి మాయ మాటలు చెప్పి చుట్టూ అడ్డుగోడగా పెట్టుకుని పారిపోయావు. మరి ఇవాళ మేము కట్టించిన ఈ రాతి గోడల మధ్య నుంచి ఎట్టా పారిపోతావురా? ఒరే గండ్రగొడ్డలే, సెజల్లు తొక్కి పదవెక్కి కూర్చున్నోడిని, చట్టాన్ని సొమ్ముతో నా కాళ్ళ దగ్గర కాపలా కుక్కలాగా కట్టేసుకున్నోడిని. ఆనాడు నా మీద కచ్చ కట్టి కత్తి దూశావు. ఏటైందిరా నీ చరిత్ర? ఒరే, నీకిక ఉరితాడేరా గతి. మమ్మల్ని కాదని ఏటి సాధించుకున్నావురా నీ బతుకులో? ఏటి సాధించుకున్నావురా నీ బతుకులో?
అడుగునమ్మా.
బాబు, బాబు, ఇది నా కూతురు, నీ చెల్లి లాంటిది. నిన్ను చూడాలని, పుట్టబోయే బిడ్డకి నీ దీవెనలు అందుకోవాలని పల్లె నుంచి ఇంత దూరం వచ్చింది బాబు. నిండు కడుపుతో ఇంత దూరం రావడం కష్టమేనా ఏం లేదు. గతుకుల రోడ్డు మీద బండిలో గడ్డేసి నీ కాడికి తీసుకొచ్చాను. రవంత చెయ్యేసి దీయించు బాబు.
అన్నా, ఈ గడ్డ మీద కడుగెట్టే నా బిడ్డ నీలాగే నీతి కోసం, మా పేద జాతి కోసం ప్రాణం పెట్టేవాడవ్వాలని దీవించన్నా.
తల్లి కడుపులో వెచ్చగా కళ్ళు మూసుకుని పడుకున్న పసికోన ఏమని ఆశీర్వదించమంటావురా నన్ను? నువ్వు ఈ భూమి మీదకొచ్చేసరికి, కళ్ళు విప్పేసరికి మా దేశం కాసింత మారుతుందని ఆశించమంటావా? అప్పుడు కన్నీళ్లుండని నీకు ఈ దేశం చిరునవ్వుతో స్వాగతం పలుకుతుందని ఆశీర్వదించమంటావా? అస్థిమూల పంజరాలు, ఆర్తరావ మందిరాలు, కదిలే జన శవాలు, ఇది నా దేశం, అందుకే ఆవేశం. నా పిలుపు ఏ దిగంతాలకు పయనించగలదు, ఏ గుండె కదిలేలా స్పృశించగలదు. Excuse me madam.
Yes.
ఈ క్వశ్చన్ పేపర్స్ ని ఒకసారి చెక్ చేయాలి, ఇటు ఇస్తారా?
ఇవి చెక్ చేయడం ఏంటి బాబు?
ఏమి లేదు, ఈ రోజుల్లో కాలేజ్ స్టూడెంట్స్ కి క్వశ్చన్ పేపర్స్ తో పాటు ఆన్సర్ పేపర్స్ కూడా సప్లై చేస్తున్నారట.
Is it?
Yes. What mister Rajasekhar?
Yes madam, కొన్ని చోట్ల గైడ్స్ కూడా సప్లై అయిపోతున్నాయి.
Is it?
ఆ కేసును నా చేతులతో నేనే పట్టుకున్నాను madam.
All right madam, everything is okay.
అది సరే, మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు.
Yes. అదే అఫ్ కోర్స్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి, ఏ పొలిటికల్ మీటింగ్స్ లోనో ఏ ప్రైమ్ మినిస్టర్ పక్కన చూసుండొచ్చు.
Of course, maybe maybe.
చూడండి, మీ ఎగ్జామినేషన్ టైం అవుతుంది.
Oh, thank you, thank you, right, exam time అవుతుంది.